ఈ అట్టులకి ఎర్రగడ్డలు వేస్తే అంత టేస్ట్ ఎందుకు వచ్చేస్తుంది నాకు అర్థం కాదు.
బాగుంటుంది. బాగుంటుంది. ఇవి వేసుకుంటే అట్టు బాగుండదు నాకు.
అవును, నిన్న చేస్తున్నా నువ్వా? అదే పొల్లించి ఆ అట్టు కాకుండా తుక్కు తుక్కుగా వచ్చేస్తుంది చూడు. దాంట్లో ఎర్రగడ్డలు వేయలేదు నిన్న, మొన్న, నిన్న.
నువ్వు గబగబని చేయమన్నావు. నేను ఇంక ఎర్రగడ్డలు దొరికినంత టైం కూడా లేదు నాకు, అందుకే గబగబని అలా చేసి ఇచ్చేసిన.
అందుకే ఈరోజు అట్టు చేయమని చెప్పా. మా పాప చూడండి ఏం చేస్తుందో, మంచి ఎండ మీద నీళ్ళల్లో పోయి ఆడుకుంటుంది చల్లగా. డాడీ, నాన్నా.
నీళ్ళు ఎక్కడ కనిపిస్తే ఆడ పోయి.
జలకన్య.
నిన్న నిన్నే నిన్నే ఆ మరుగు నీళ్ళల్లో తడిసినింది. ఆడనది డబ్బాయి. ఆ డబ్బాయికి సగానికి బట్టి నీళ్ళు ఎత్తుకొచ్చాడు పెట్టి, డ్రామా గుడ్డలు ఎత్తుతాను, దాంట్లో కూర్చొని స్విమ్మింగ్ చేద్దామనేసి. ఆ పిల్లల భయానికి నాకు వద్దు.
ఇది అయిపోతే అమ్మిని అది చేద్దాం ఈరోజు.
అసలు గొడ్లు కూడా తీనిలే నన్ను. రా, వెళ్ళిపోతాం. సరే.
నానా, మళ్ళీ జలుబు చేస్తుంది నీకు, జలుబు చేస్తుంది నీకు. కాకి ఆడ అరిచేదా? కాక, కాకి ఎక్కడ నాన్న అరిచేదా?
ఓ, పైన.
ఏం చేస్తున్నావా? కాకిని రాయెత్తుకుని తరుముకుంటుంది. కాకి చూడు, ఇంటి వరండాలో ఉన్నది అక్కడ.
ఏడు కదా, కమ్మి పైన.
రాయెత్తుకుని తరుముకుంటుంది ఈమె కాకిని. రా నాన్న, నువ్వు రా. రా, రా, రా. ఆడ ముళ్ళులు ఉన్నాయి, రా.
అదండి ఈరోజు ఇది వేసుకొనే తినాల, నంచుకుని ఏం లేదు ఇంట్లో. అందుకోసం అయితే సంధ్యని ఈరోజు నాకు అట్టు వేసి అనేసి అన్నాను. నిన్న గెలికి అంటే తుక్కు తుక్కుగా చేస్తారు చూసినావా, అది చేసింది. అది కూడా బాగుండింది, తిన్నాము. కాకపోతే అది సరిపోలా, అందుకని ఈరోజు అట్టు స్పెషల్గా ఈరోజు <laughs> వేయించుకుంటున్నా.
ఇంక రెండు గుడ్లున్నాయి. అవి ఉడకబెట్టి ఇచ్చేస్తా. తినేస్తా. గుడ్లు బాగా తింటారు మరి ఇవి.
ఏంది సాల్ట్? ఎయ్యి. ఆహా.
కారం చూడు, సరిపోనా?
చాలులే. మితంగా ఎయ్యి.
కొంచెం వేస్తే బాగున్నా.
కారం ఎక్కువ చేసినావో అంతే. డాడీ, నాన్న, హాయ్ చెప్పురా. హాయ్.
గుడ్లు.
నువ్వా? హాయ్. ఇట్లా.
ఫోన్లో. ఆ పిల్ల నా పిల్ల చూసుకుంటే హాయ్ చెప్తుంది. ఏంటిది పగలలేదు? మే, ఏడకు చెప్పులన్నీ ఎత్తి ఇసిరి పారేసినావా?
రే, రే, రే. యా.
అడ్డంగా ఉన్నాయంట చెప్పులు. ఎత్తి ఇసిరి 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 పారేస్తుంది. ఏ అమ్మికి అట్టు, శ్రీవర్షిని పాపకి అట్టు.
డాడీ, ఉండమ్మా. నిద్రలేసింది ఇప్పుడే.
ఏం తినేస్తావు అమ్మ ఇప్పుడే?
ఎంత చేయి చెప్తున్నా నాన్న?
అప్పనేసి.
ఓకే.
ఇంక డైరెక్ట్గా వెళ్ళేసి పొయ్యి పెట్టుకొని వంట పోసుకొచ్చుకోవచ్చా? పదామా?
పద.
నానా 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 నానా, రే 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 రే, పదాం పదండి పొయ్యి దగ్గరికి. ఇంతకుముందు హాయ్ చెప్పమంటే చెప్పలేదు కదా మా పాప. ఇప్పుడు చూడు, తను స్క్రీన్లో ఫ్రంట్ కెమెరా పెట్టే కదా, తనని తను చూసుకుని హాయ్ చెప్తుంది. హాయ్ హాయ్. ఓ దొంగ పిల్ల. రే రే, అంత దగ్గర పోకూడదు. ఇక్కడ రా, ఇక్కడ రా, ఇట్లా రా, ఇట్లా. రెడీ? ఏయ్, నిమ్మపండు కవర్లో ఉన్నాయి. నిమ్మపండు ఎవరు ఇచ్చింది పిల్లకడ?
ఎవరు ఇలా ఆడే పారేస్తున్నా నేను.
పాపమండి, సంధ్య చేత మంచి ఎండ మీద నేను పొయ్యి మంట వేపిస్తున్నా. లోపల ఎన్ని తిట్టుకుంటుందో, బండ బూతులు తిట్టుకుంటుంది దొంగనాయాలు. అడిగింది కావాలంట నేను. చేసి పెడుతుంది బిడ్డ, మంచి బిడ్డే, చేసి పెడుతుంది ఏది అడిగినా కాదందు. అందుకే చేసుకుంటే అదృష్టం కదా, సంధ్య నాకు దొరికింది.
మునగ చెట్టు ఎక్కించాను నైస్గా.
అదృష్టం. ఏ నువ్వు మునగ చెట్టు ఎక్కేలా, నిన్ను గట్టిగా ఉండే చెట్టు ఎక్కిస్తున్నా. కానీ ఈ ఎండకి ఎండిపోయి ఇదే అట్టు అయిపోయేటట్టుంది ఈడ. నిజంగానే కూడా.
అట్టే పెట్టి పెట్టే సాయంత్రం కంత అట్టే అయిపోద్ది. అప్పుడు తినేస్తుంది కదా వేసుకొని. పొయ్యి మండుతుంది.
పొయ్యి మంట వేసి పొయ్యి మీద పెనం కూడా పెట్టేసింది. నూనె
పోయాలా? ఆడ పెనం వేడెక్కిందా లేదా అని.
ఎండకి కింద నిప్పుకి వేడెక్కి ఉంటుందిలే ఇప్పటికి. దాని అట్టే పెట్టి పెట్టే ఉంటే అది కొద్దిసేపట్లో అట్టు అయిపోతుంది. అట్టుంది అది.
చూడండి ఫ్రెండ్స్, పొద్దున పొద్దున కూర చేశారు కానీ ఇంట్లో పిల్లకాయలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు కదా, వాళ్ళు తినేసారనమాట. అందుకని నంచుకొని ఇప్పుడు చేసుకోవాల్సి వస్తుంది.
ఎవరవ్వా?
డాడీ, డాడీ, నాన్నా, ఇదో అమ్మ అట్టు పోస్తుంది, చూద్దాం రా.
ఎట్టొస్తుందో.
ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు దండుగా పడిపోయినట్టున్నాయి. ఏం ఒక పక్క వెళ్ళిపోతుంది అట్టు. ఇదే.
పొయ్యి గడగడగ మండితే.
అదండి, మొన్న మా అమ్మ చేపలు వేయించే దాంట్లో స్పెషలిస్ట్, బాగా చేస్తుందని చెప్పాను కదా. అదే విధంగానే ఇప్పుడు అట్లు చేసే దాంట్లో ఈమె స్పెషలిస్ట్, ఎంత బాగా చేస్తుందో కావాలి చెప్పండి. నేను పాప నిలిచి వచ్చే కాడికి అట్టేందో ఎత్తేస్తున్నది. ఏందో ముక్కలు ముక్కలుగా అయిపోయింది అబ్బా, పాటలు పాటలు కూడా ఉన్నది. <laughs> అట్లా ఉంటుంది మనతోటి అంటావా? మళ్ళీ నూనె పోస్తుంది.
వెళ్తుంది నూనె అంతా.
అట్టు కూడా అట్టే వెళ్తుంది ఈసారి. అక్కడ దాని కింద ఏదైనా చిన్న రాయి పెట్టొచ్చు కదా, చెక్క రాయి ఏదో ఒకటి పెట్టు. ఓకే. అంతే. మిడిల్లో ఉందిలే.
వాసన మాత్రం మంచిగా వస్తుంది కానీ ఇక్కడ అట్టు షేప్ ఏంది ఎట్టు వస్తుంది నాకు అర్థం కాలే. వాసన బాగా వస్తుంది. మళ్ళా నూనె ఎక్కడ ఎక్కడ?
ఆ పక్కే కదా అంటుకునేస్తుంది.
అట్టు. అదే అంటారు మామూలుగా అంగిళ్ళల్లో కూడా. నేను వినింది ఏంటంటే, షాప్లో ఫస్ట్ దోశ ఎత్తి పారేస్తారు.
<laughs> బాగా రాదు కాబట్టి.
బాగా రాదని కాదు, అది దిష్టికో ఎందుకో అంటా ఉంటారు. ఎత్తి ఫస్ట్ పోస్తారు, ముక్కలు ముక్కలు అట్ట పొడిచి పొడిచి లేపేసి అంతే, ఎత్తి పారేసి మళ్ళీ పెనాన్ని ఇంకొకసారి క్లీన్ చేసి అప్పుడు వేస్తారు దోశలు. నేను వెళ్తాను అంగడి. అట్ట ఉన్నది. ఫస్ట్ది బాగా రాలే, రెండు రెండు బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చిందా.
వేసానా?
Omelette ready. Thank you. So మనకైతే వేడి వేడి ఆమ్లెట్ అయితే సంధ్య రెడీ చేసి పెట్టేసింది. ఇంకా వెళ్ళి తినడమే లేట్. చాలా కష్టపడి ఎండకి చెమట గిమట ఓర్చి కారిపోతున్నా కూడా కష్టపడి అడిగినాననేసి వేసింది. నన్ను బాగా చూసుకుంటుందబ్బా, అందుకే కదా కష్టం.
ఇంకోసేపు అయితే నేను తినేస్తా వాసన.
సరేలే పదమ్మది.
మొదలు గాలికి అదలంగా నిలబెట్టున్నావు, వాసన గుప్పు గుప్పున వస్తుంది అది.
పద.
వేసేనా? ఇలా పెడుతున్నా.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఆకలి దంచేస్తుంది.
కండ్లు కూడా దిగబడిపోయినట్టున్నాయి నీకు.
కానీ ఆమ్లెట్, నీళ్ళల్లో అన్నము.
ఏ ఎండకి చల్లగా ఉంటుంది, అందుకే. బయట పిల్లకాయలు చూడు పాటలు ఎట్లా పాడుతున్నారు. ఇలా ఎండాకాలంలో వేడి వేడి అన్నం తినే కంటే ఇలా నీళ్ళల్లో చల్లగా తింటే బాగుంటుంది. దీన్నే చాలామంది అంటుంటారు ఐస్ బిర్యానీ అనేసి. నా ఫ్రెండ్స్ కూడా అన్నారు. ఏంటబ్బా అనుకుంటున్నా, తర్వాత తెలిసింది. ఈ ఎండాకాలంకి ఈ సద్దన్నం బాగుంటుంది. నేను వీలైతే నేను నైట్ టైంలో కూడా సద్దన్నం తినేస్తా. అందులో ఈ సద్దన్నంలోకి ఆమ్లెట్ వేసుకున్నాము. చూడండి ఎంత బాగుందో. Sandhya కష్టపడి చేసి పెట్టింది కదా, చాలా ఇష్టంగా తింటాను అనమాట. ఓకేనా? ఆమ్లెట్ అటు ఇటు చేసిన టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. Sandhya ఏమనంటే నా మీద చెప్తుంది, అది నువ్వు బాగా చేస్తావు అంటుంది. తనే బాగా చేస్తుంది. అదండి, నేను అడిగాననేసి Sandhya అయితే ఎండ అనుకోకుండా, అది కూడా బయట కట్టెల పొయ్యి మీద ఎంత ఎండలో కింద సెగ పైన సెగ కష్టపడి చేసింది. చాలా కష్టపడింది నా కోసము. దానికి Sandhyaకి నేను తనని కూల్ చేయడానికి, అంతేం లేదులే, నా కోసం ఎంత రిస్క్ అయినా చేస్తుంది నా నుంచి అనమాట. అదండి ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదే అండి. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ అందరికీ బాయ్.